ఈ ప్రాంతమంతా కాపలా కట్టుదిట్టముగా ఉన్నది. విభీషణుని దృష్టిలో పడ్డామంటే గుట్టు రట్టవుతుంది.
మీ గుట్టు బయటపడింది శూకసారంలారా. మాయతో వానర సైనికుల వలె రూపుధరించిన ఈ విభీషణుడి దృష్టి నుంచి తప్పించుకోలేరు. ఇక మీ దాగుడు మూతల ఆటలు కట్టిపెట్టండి, నిజరూపాలు ధరించండి. పట్టుకోండి వీళ్ళని.
ఎవరు వీరిరువురు?
శూకుడు సారండు లంకేశుడైన రావణుని విశేష గుప్తచరులు.
ఈ ఇరువురు లంకావాసులను బంధవిముక్తులను చెయ్యండి.
గుప్తచరుని వదిలేస్తే రణంలో పరాజయానికి కారణం కావచ్చు అగ్రజ.